ఇప్పుడు మీరు చూస్తున్నటువంటిది matrusri nagar అండి. ఇది miyapur మెట్రో పక్కనే ఉంటుంది. వెరీ ప్రైమ్ లొకేషన్ అండి. miyapur మెట్రోకి జస్ట్ ఆనుకొని వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. ఇది HUDA approved layout అండి. ఇది చూస్తున్నారు కదా, ప్రైమ్ లొకేషన్లో మనకి open plot ఒకటి సేల్కి వచ్చిందండి. రెడీ టు కన్స్ట్రక్ట్. ఇది miyapur మెట్రో పక్కనే ఉంటుంది. matrusri nagar miyapur అండి. దీంట్లో మనకి 400 గజాలు నార్త్ ఫేసింగ్ open plot సేల్కి వచ్చిందండి. 50/72 dimension వస్తుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 30 ఫీట్ రోడ్కు ఉంటుందండి. దీంట్లో వీడియో లాస్ట్ వరకు చూడండి, కంప్లీట్ డీటెయిల్స్ ఉంటాయి. ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కోసం ఛానల్ డిస్క్రిప్షన్లో Contact పర్సన్ నెంబర్ ఉంటుందండి. కాల్ చేసి ఫుల్ డీటెయిల్స్ కనుక్కోవచ్చు. అపార్ట్మెంట్ కానీ ఇండివిజువల్ హౌస్ కానీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుందండి. 400 square yards, 50/72 dimension, HUDA approved layout, north facing అండి. miyapur మెట్రోకి అయితే వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇది జస్ట్ మెట్రో నుంచి ప్లాట్ వచ్చేసి జస్ట్ ఒక 150 మీటర్స్ మాత్రమే ఉంటుంది. ఇదే అండి, మీరు ప్లాట్ చూస్తున్నారు కదా, 30 ఫీట్ రోడ్కు ఉంటుంది. నార్త్ ఫేసింగ్లో ఉంటుంది. 50/72 dimension వస్తుంది. అపార్ట్మెంట్కైనా కూడా బాగుంటుందండి. ఫ్లోర్కి ఒకటి కట్టినా కూడా బాగుంటుంది. ప్రైమ్ లొకేషన్ అండి. miyapur మొత్తంలో matrusri nagar అంటే చాలా మంచి లొకేషన్ ఉంటుంది. ప్రైస్ వచ్చేసి 1,30,000 గజం చెప్తున్నారండి. నెగోషియబుల్ ప్రైస్ ఉంటుంది. చూడొచ్చు. ఫుల్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో Contact పర్సన్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయొచ్చండి. మీ properties కూడా ప్రమోట్ చేయాలనుకుంటే ఛానల్ డిస్క్రిప్షన్లో ఛానల్ Contact నెంబర్ ఉంటుందండి, కాల్ చేయొచ్చు. నామినల్ ఛార్జెస్ తీసుకొని ప్రమోట్ చేస్తామండి. చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా విజిట్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని, ఇంకా మన ఛానల్లో మంచి మంచి properties ఉన్నాయి, వెళ్ళి చూడండి. ఫుల్ డీటెయిల్స్ కోసం డిస్క్రిప్షన్లో ఛానల్ Contact నెంబర్ ఉంటుందండి, కాల్ చేసి కనుక్కోవచ్చు. Thank you for watching Kethaki Properties YouTube channel అండి. Thank you.